Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY EXPIRYVOLATILE భారీగా ఫాల్లో డౌన్లో క్లోజ్ అయింది. కానీ బాగా వొలటైల్గా ఉంది. ఈరోజు మార్నింగ్ డౌన్కి వెళ్ళింది, తర్వాత ఒక 3-4 అవర్స్ ఫ్లాట్గా ఉన్నింది, తర్వాత లాస్ట్ 1 అవర్ బాగా పెరిగిపోయింది. మళ్ళీ again it has bounce back nearly 100 points. ఇది జరుగుతుంది అనేది మనకి లెవెల్స్ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన చార్ట్స్ ఎవరైతే చూస్తుంటారో ఇంటర్డే చార్ట్స్, వాళ్ళందరికీ క్లియర్గా లైవ్లో తెలుస్తూ ఉంటుంది. ఏ లెవెల్ దగ్గర నుంచి ఏ లెవెల్ దగ్గరికి పోతున్నది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పోతున్నది, ఎక్కడి నుంచి బౌన్స్ అవ్వబోతున్నది, ఇవన్నీ మన సబ్స్క్రైబర్స్కి అయితే వాళ్ళ క్లియర్ ఐడియా ఉంటుంది. వాళ్ళు చూసిన వాళ్ళందరికీ అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. ఈరోజు ఎస్పెషల్లీ టీసీఆర్ చార్ట్ పెట్టుకోండి, నేను రోజు చెప్తున్నాను. ఆ టీసీఆర్ చార్ట్ పెట్టుకుంటే ఈరోజు మీకు 24,501 is TCR first high level. ఆ లెవెల్ దగ్గర ఇంటర్డే లెవెల్ వచ్చి 24,497 is the level. ఆ లెవెల్ దగ్గర నుంచి ఈ రెండు దగ్గర ఆల్మోస్ట్ సెమిలర్ ఒక లెవెల్ ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి నియర్లీ 125 పాయింట్స్ లాస్ట్ 1 అవర్లో పెరిగింది. చాలామందికి మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో చేస్తుంటే తప్పకుండా బెనిఫిట్ అంటే నేను అనుకుంటున్నాను ఈ లాస్ట్ మూమెంట్లో. కానీ మధ్యలో అయితే ఆల్మోస్ట్ ఒక 3-4 అవర్స్ మార్కెట్ కదలనే కదలలేదు, ఇదైతే ఫర్ షూర్. సో ఈరోజు ఎక్కడ ఓపెన్ అయింది మనం ఒకసారి చెక్ చేసుకుంటే, ఈరోజు ఓపెన్ అయింది మీకు 24,733 దగ్గర ఓపెన్ అయింది. అది హై టచ్ అయింది మీకు 24,737, అంటే open high almost same. So అది లో టచ్ అయింది మీకు 24,462, that is our intraday level of third level దగ్గర టచ్ అయింది. అక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి 24,609 దగ్గర క్లోజ్ అయింది. మీకు చూడండి, ఈరోజు ఓపెన్ అవ్వగానే మనకు సెల్ వచ్చింది. సెల్ వచ్చి అది విత్ ఇన్ నో టైం, అంటే మీకు 9:15 సెల్ వస్తే 9:17 కల్లా మీకు 24,680 టచ్ అయిపోయింది. 733 దగ్గర నుంచి 50 పాయింట్లు పడిపోయింది. అక్కడి నుంచి 24,625 విత్ ఇన్ నో టైం అక్కడికి వచ్చేసింది ఒక 60 పాయింట్. అక్కడి నుంచి మళ్ళీ పెద్ద కదలలేదు. కదలకుండా అది 581 వచ్చింది. మధ్యలో ఇప్పుడు 24,581 మధ్యలో వచ్చింది మీకు ఏ 1కో 1:30కో వచ్చింది, సారీ 1 ఆ టైంకి వచ్చింది. అక్కడి నుంచి మీకు అంతకన్నా కిందకి వెళ్ళింది, 501కి వెళ్ళింది. 2 o'clock ఆ టైంకి 501కి వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి లాస్ట్ 1 అవర్ నియర్లీ 125 పాయింట్స్ పెరిగిపోయింది NIFTY. ఇది చాలా వాలటైల్ మూమెంట్. ఇది నిజంగా ఆప్షన్స్ ట్రేడింగ్ ఎక్స్పైర్ చేసే వాళ్ళకి నిజంగా it is happiest day అనుకుంటున్నాను. ఈరోజు బాగానే మూమెంట్ ఉంది ఆప్షన్ బయర్స్కి. ఆప్షన్ సెల్లర్స్ అయితే స్ట్రాడల్ స్ట్రాంగ్ చేసేవాళ్ళు అయితే ఈరోజు వాళ్ళకి చాలా ప్రాబ్లం వచ్చి ఉంటుంది ఈరోజు. ఎందుకంటే అసలు ఆ డైరెక్షన్ అర్థం కాకుండా ఉంటుంది కాబట్టి ఎవరు స్ట్రాడిల్ స్ట్రాంగిల్స్ చేయరు. ఈ మధ్యకాలంలో నేను అనుకోవడం ఎక్కడ ఈ తమ్నైల్స్లో కూడా స్ట్రాడిల్ స్ట్రాంగిల్ అని స్టోరీస్ చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇంతకుముందు అయితే మేము రాకముందు చాలామంది స్ట్రాడిల్ స్ట్రాంగిల్ అన్నీ చెప్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే already straddle with range select చేసుకుని మాత్రం చేయాలని మేము ఒక సీజన్లో రిపీటెడ్గా వీడియోస్ పెట్టాం. స్ట్రాటజీ is best strategy, దాని మీద అనవసరంగా మీరు టైం వేస్ట్ చేసుకోకండి అని చెప్పి నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఈ 2 వారాల్లో 2 ఏళ్లలో వాలటిలిటీ ఆఫ్ మార్కెట్స్ ఎలా ఉందంటే స్ట్రాడల్ చేసిన వాళ్ళందరూ వాష్అవుట్ అయిపోయి దివాలా తీసుంటారు, గ్యారంటీగా అబ్స్కాండ్ అయిపోయి ఉంటారు. స్ట్రాంగిల్ చేసిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. రేంజ్ సెలెక్ట్ చేయకుండా మీరు స్ట్రాడల్ స్ట్రాంగిల్ చేసినా సరే చాలా ఇబ్బంది పడతారు. ఇది జనరల్గా ఈరోజు జరిగింది. సో రేపు మనకి మార్కెట్ ఎక్కడ క్లోజ్ అయిందంటే 24609 దగ్గర క్లోజ్ అయింది. కాబట్టి మనకి మెయిన్ ఇప్పుడు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ 24,581 దాని కింద లెవెల్, 24,501 దాని కింద లెవెల్. ఈ లెవెల్ వాచ్ చేసుకొని పై లెవెల్ వాచ్ చేసుకోవాల్సిన 24709 వాచ్ చేసుకోవాలి. 24709 క్రాస్ అయితే మళ్ళీ 24,852, that is the level to watch. ఈ లెవెల్స్ మళ్ళీ ఇక్కడ ఒకటి చెప్దాం అనుకుంటే, ఈ లెవెల్స్ ఏదైతే ఉందో మేము ఇస్తున్నాం, మేము మాత్రమే ఇవ్వగలము, ఎవరు ఇవ్వలేరు. ఎవడైనా ఇచ్చినా సరే వాడు మా దగ్గర నుంచి దొంగతనం చేసి కాపీ కొట్టిస్తుంటాడు తప్ప అది ఇంక వేరే ఎవరు ఇవ్వలేరు. ఇది all totally design levels with specific మీకు డిజిట్తో కూడా వస్తుంది. 24,581 అని మేము చెప్తే అది 581 దగ్గరకు సాగుతుంది మార్కెట్. అది బ్రేక్ అయ్యి 24,501 అంటే అది 24,501 దగ్గర ఆకి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది. So this what our total ఈ automated signal levels generated system మాది. సో దాన్ని చూసి కొంతమంది చోరీ చేస్తుంటారు, మనం ఏం చేయలేము దాన్ని, అవి that's different issue. తర్వాత ఇప్పుడు USA MARKETS నేను చాలా రోజులు చెప్తూ వస్తున్నా, 40,550 క్రాస్ అయితే మీకు 41,491కి వెళ్ళాలి, అది దాటితే 42,872కి వెళ్ళాలి అని చెప్పని మీకు చెప్తూ వస్తున్నాను. 42,870 దగ్గర దగ్గర వెళ్ళి అక్కడి నుంచి మీకు వెనక్కి వచ్చేది బౌన్స్ బ్యాక్, అంటే అక్కడ రెసిస్టెన్స్ లెవెల్ అది, అక్కడి నుంచి రివర్స్ వచ్చి మీకు 41,800 నిన్న భారీ ఫాల్ తోటి ఆల్మోస్ట్ 41,800 ఆ రేంజ్లో ట్రేడ్ అవుతున్నది. ఇప్పుడు 42,000, ఇప్పుడు యాజ్ ఆఫ్ now నేను రికార్డ్ చేసినప్పుడు 42 దగ్గరికి వచ్చేది, 42,000 దగ్గరికి వచ్చింది. సో ఇప్పుడు మనం వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ మీరు యాక్చువల్లీ 42,872 వాచ్ చేయండి. డౌన్ సైడ్ మీరు 41,491 వాచ్ చేయండి. 41,495 బ్రేక్ కానంత వరకు డౌ జోన్స్ డౌన్ ట్రెండ్ వచ్చే ప్రసక్తే లేదు. ఎవరు ఎన్ని కథలు చెప్పినా సరే మీకు ఎన్ని స్టోరీస్ చెప్పినా ఇన్ఫ్లేషన్, బాండ్ ఈల్డ్స్ అంటే పిచ్చి పిచ్చిగా ఏవో చెప్తుంటారు కదా మీకు, డాలర్ ఇండెక్స్, వాటి ఎకనామిక్ డేటా అవన్నీ చెప్తుంటారు కదా, అసలు వాటికి సంబంధమే లేదు. యాక్చువల్లీ ఇప్పుడు డైలీ మార్కెట్ యాక్టివిటీస్కి ప్రెసిడెంట్ ఆఫ్ యూఎస్ఏకి సంబంధం ఏముంటుంది అసలు? ఒక సెకండ్ కామన్ సెన్స్ ఆలోచించండి. మన ఎన్ఎస్సి మూవ్ అవుతున్నది, NIFTY, BANKNIFTY మూవ్ అవుతున్నాయి అని చెప్పంటే ఎవరైనా సరే బ్రెయిన్ ఉన్నోళ్ళు ఆలోచించాల్సింది ఏంటి? ప్రధానమంత్రి మోడీ నడుపుతాడు మార్కెట్ని? లేదు కదా. నో వన్, ఎవరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. NIFTY నడుస్తున్నది అంటే only Reliance, Infy, TCS, HDFC bank, ICICI bank ఈ 5 స్టాకులు నడుపుతాయి. అలానే మీకు డౌ జోన్స్ నడుస్తున్నది అని చెప్పంటే పడుతున్నది అంటే దాంట్లో హెవీ వెయిట్స్ ఉన్నాయి కొన్ని. ఆ హెవీ వెయిట్స్ ఫాల్లో ఉంటాయి, ట్రెండ్లోకి వచ్చి రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చి ఉంటాయి. అవి పడుతుంటే డౌ పడుతుంది, నాస్డాక్ పడుతుంది, S&P 500 పడుతుంది. ఇది బేసిక్స్.
కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే సగం మంది యూట్యూబర్స్ ఎవరైతే మన తెలుగు ఛానల్లో వేరే హిందీ ఛానల్లో ఉన్నారో వాళ్ళు basics they don't tell to public. వాళ్ళు మాట్లాడితే ట్రంప్, చైనా, అమెరికా, ఇండియా అని చెప్పి ఏవో చెప్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకోకండి. మీరు డౌజోన్స్ హెవీ వెయిట్స్ ఏంటి అని మీరు కొట్టి చూసుకోండి గూగుల్లో, మీకు అది గూగుల్లో తెలుస్తుంది. ఆ హెవీ వెయిట్స్ చెక్ చేసుకోండి. మీరు investing.comలోకి వెళ్ళి అవి పడి ఉంటాయి, నిన్న అవి పడి ఉంటాయి కాబట్టి అది మీకు డౌ పడింది, నాస్డాక్ పడింది, S&P 500 పడింది. ఈరోజు మళ్ళీ అవి అప్లోనే ఉన్నాయి. అవి 42,000 దాటితే మళ్ళీ 42,800కి వెళ్తుంది, 872కి. అది కూడా దాటితే 44,000కి వెళ్ళడం అయితే for sure. Up trend of markets will continue for some time. ఇదైతే ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం US markets already resistance levels ఇక్కడ ఇచ్చున్నాను, మీరు చూసుకోండి. ఇది రేంజ్ ఇచ్చున్నాను, ఇక్కడ రెసిస్టెన్స్ లెవెల్స్ ఇచ్చున్నాను, ఇది వాచ్ చేసుకోండి మీరు. ఈ 18691 నాస్డాక్ బ్రేక్ అయితేనే మీకు డౌన్ ట్రెండ్, లేదంటే అది మళ్ళీ 19,700కి అయితే ఫర్ షూర్ వెళ్తుంది. ఇది వాచ్ చేసుకోండి. తర్వాత మనకి రేపు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్స్ ఇక్కడ NIFTY ఇచ్చున్నాను చూడండి మీరు. రేపు వాచ్ చేసుకోవాల్సింది ఈరోజు క్లోజ్ అయింది మీకు బాగా నెగిటివ్లో క్లోజ్ అయినాయి కదా, -203 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది NIFTY. అది ఒక స్టేజ్లో 300 పాయింట్ల కన్నా కిందకి వెళ్ళింది, 501 వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి వచ్చిందని చెప్పి చెప్పాను కదా. ఇది టోటల్ స్టోరీ. ఈరోజు రెండే రెండు స్టాక్స్ అప్ ఉన్నాయి, Bharti Airtel and IndusInd bank. అసలు బిగ్గెస్ట్ సర్ప్రైజింగ్ ఫర్ ఎవ్రీబడి ఏంటంటే నిన్న ఇండస్ఇండ్ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి. ఆ రిజల్ట్స్ ఎవడైనా చూసుంటే మీరు moneycontrol.comలో కానీ చూసుంటే అది వరస్ట్ రిజల్ట్స్, చెత్త రిజల్ట్స్, అది షూర్గా 10% టచ్ అవుతుందని చెప్పారు. కానీ అది యాక్చువల్ ట్రెండ్ దాని అప్ ట్రెండ్లో ఉంది. అది అప్ ట్రెండ్లో ఉన్న స్టాక్ చూడండి, మీరు నమ్మరు, అది ఓపెన్ ఎలా ఓపెన్ అయినా సరే నేరుగా ఎండ్ ఆఫ్ the డేకి 5% అప్లో క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ 4.5% అప్లో క్లోజ్ అయింది. అసలు ఇంకా రిజల్ట్స్కి దీనికి ఏం సంబంధం లేదు అని నేను రోజు ఒక 2-3 ఏళ్ళ నుంచి చెప్తూ వస్తున్నాను. ఆ రిజల్ట్స్ అనేవి పెద్ద స్టోరీ, అవి బోగస్ పట్టించుకోకండి, ట్రెండ్స్ మ్యాటర్స్ అని చెప్పి చెప్తుంటాను. ఈ ఇండస్ఇండ్ బ్యాంక్ ఎలా పెరిగింది ఈరోజు అనేది చెప్పండి. వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళ టీం వచ్చి చెప్పిందని చెప్తారు, అవన్నీ బోగస్. అవి వరస్ట్ రిజల్ట్స్ ఉన్నట్టు ఎంత చెప్పినా ఎందుకు కొంటారు? ఎందుకంటే అది కొనే లెవెల్లో ఉంది కాబట్టి ఈరోజు బౌన్స్ బ్యాక్ అయింది. అది అప్ ట్రెండ్లో ఉంది, అది కొంచెం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, కానీ కొలాప్సింగ్గా పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది అనేది అది దాని మెయిన్ ఇండెక్స్ యొక్క స్టేటస్. భారతీ ఎయిర్టెల్ పెరిగింది ఈరోజు, మిగతా అన్నీ డౌన్లోనే ఉన్నాయి ఈరోజు. మెయిన్ ఈరోజు కంట్రోల్ చేసింది మెయిన్ ఏంటంటే మన ఈ స్టాక్ స్టూడెంట్, మీరు నేను చెప్తుంటాను మీకు స్టాక్స్ రోజు మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా, ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఈ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు కథలు చెప్పరు ఎవరు. ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటంటే మీకు NIFTY ఎందుకు పడింది అంటే మీకు దాంట్లో NIFTY కి దానికి ట్రంప్, చైనా, అమెరికా అనే బాండ్ డీల్స్ అనేటువంటి కథలు చెప్పరు. ఇక్కడ లెవెల్స్ చూడండి, పైన NIFTY లెవెల్స్ 24,852. అది బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్ళాలి? 24,581కి వెళ్ళాలి. మధ్యలో లెవెల్ 24,709 ఇంకోటి ఉంది, అది బ్రేక్ అయితే 24,501. ఈరోజు జరిగింది ఏంటి? 24,852 బ్రేక్ అయింది. అది నేరుగా 24,700 24,709కి వచ్చింది, అది బ్రేక్ అయింది మీకు 24,581కి వచ్చింది, అది బ్రేక్ అయింది మీకు 24,501. మళ్ళీ అక్కడి నుంచి పైకి ఎక్కడికి వచ్చింది 24,581కి వచ్చింది. అండ్ 24,709కి వెళ్ళేదానికి ట్రై చేస్తున్నది. 626 దగ్గర క్లోజ్ అయింది అఫీషియల్లీ, యావరేజ్ 609 దగ్గర క్లోజ్ అయింది. ఇది NIFTY కి సంబంధించింది. BANKNIFTY కూడా సేమ్ ఇదే కేసు, బ్యాంక్ NIFTY ది కూడా. ఐసిఐసిఐ బ్యాంక్ చూడండి, మీకు ముందు నుంచి చెప్తూ వస్తున్న ఐసిఐసిఐ బ్యాంక్ చాలా స్ట్రాంగ్గా ఉంది, అది అంత ఈజీగా పడదు. ఐసిఐసిఐ బ్యాంక్ పడినంత వరకు మన NIFTY BANKNIFTY పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈరోజు అసలు గేమ్ అంతా జరిగింది హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ ఈ రెండు నడిపాయి. ఎందుకంటే అది ఓపెన్ అయిన తర్వాత HDFC bank, ICICI bank open అయిన తర్వాత నేరుగా కిందకి వెళ్ళిపోయినాయి. కిందకి వెళ్ళిపోయి హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1905 టచ్ అయింది, ఆ లో 1 టచ్ అయింది. అది నిన్న ఇమ్మీడియట్లీ బౌన్స్ బ్యాక్ అయ్యి మీకు 1919 దగ్గర క్లోజ్ అయింది ఎండ్ ఆఫ్ the డేకి. అందుకని అంత ఫాస్ట్ రికవరీ జరిగింది. Same is the case with Reliance, అది 1400 టచ్ అయింది, దానికన్నా కొంచెం ఒక రూపాయి కిందకి వెళ్ళింది, ఎండ్ ఆఫ్ the డేకి 9 రూపాయలు పెరిగింది. మీరు ఏమాత్రం బేసిక్ కామన్ సెన్స్ ఉన్న, మార్కెట్ మీద ఐడియా ఉన్న ఎవరైనా సరే రిలయన్స్ 9 రూపాయలు పెరిగితే NIFTY ఎంత పెరుగుతుంది అనేది మీరు వర్కౌట్ చేసుకోండి. అలానే హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర దగ్గర 1905 నుంచి 1919 వరకు అంటే నియర్లీ 14 రూపాయలు హెచ్డిఎఫ్సి బ్యాంక్ పెరిగిందంటే అది ఎంత లిఫ్ట్ చేసింది అనేది అర్థం చేసుకోండి. ఎందుకంటే BANKNIFTY కూడా బాగానే డౌన్ ఉండింది, అది ఎంత ఫాస్ట్గా పైకి వచ్చేసింది చూడండి. సెన్సెక్స్, BANKNIFTY, NIFTY అన్నీ పైకి వచ్చేసాయి. ఎందుకంటే ఈ స్టాక్స్ మాత్రమే కంట్రోల్ చేస్తాయి. ఇండియన్ మార్కెట్ ఇంట్రాడే మూమెంట్ జరిగేది ఓన్లీ ఈ స్టాక్స్ వల్ల మాత్రమే జరుగుతాయి. దీనికి యుఎస్ మార్కెట్స్కి, డొనాల్డ్ ట్రంప్కి, లేదంటే కథలు చెప్పేవాళ్ళందరూ చెప్పేదంతా బోగస్. అది don't believe in that. మీరు స్టాక్స్ స్టడీ చేయడం అలవాటు చేసుకోండి, మీకు దాంట్లో థ్రిల్ మీకు తెలుస్తుంది. ఏ స్టాక్ మూవ్ అయితే ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అనేది మీకు ఐడియా వస్తుంది. అది లేనంత వరకు మీరు మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటారు, ఇటు వాళ్ళు అబద్ధాలు చెప్తూనే ఉంటారు, ఏవో మీకు స్టోరీస్ చెప్తూ ఉంటారు, మీరు ఆ స్టోరీస్కి అలవాటు అయిపోయి ఉంటారు. మీ అంతటా మీరు స్వతంత్రంగా చేసుకోవాలి అని చెప్పంటే తప్పకుండా మీరు ఈ లెవెల్స్ అయితే కంపల్సరీగా ఫాలో కండి. ఆ లెవెల్స్ని బేస్ చేసుకొని మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు మార్కెట్ మీద కమాండ్ వస్తుంది. మార్కెట్ మీద ఒకసారి మీకు ఐడియా వచ్చిందనుకోండి, ధైర్యం వస్తుంది. మీరు పెట్టిన, నేను పలానా స్టాక్ పెట్టినా నేను నాకేం ఇబ్బంది కాదు అనేది ఎక్కడ తెలుస్తుంది మీకు? అది ట్రెండ్ అప్లో ఉందా డౌన్లో ఉందో తెలియాలి కదా, అది తెలుస్తుంది మీకు. This is what I just want to say. ఇది మనకి ఈ స్టాక్స్ సంబంధించింది. ఇప్పుడు మనం చార్ట్స్ చెక్ చేసుకుందాం. చార్ట్స్ ఆల్రెడీ మనం చూసాం కదా. ఈరోజు NIFTY మూమెంట్ చూడండి ఎలా ఉందో మీరు చూడండి. NIFTY మూమెంట్ ఓపెన్ అయింది, ఫాస్ట్ కిందకు వచ్చేసింది. అక్కడి నుంచి చూడండి సెకండ్ అండ్ థర్డ్ లెవెల్ మధ్యనే ఉంది. ఆ థర్డ్ లెవెల్ ఎప్పుడు టచ్ అయింది? 2 గంటలకు టచ్ అయింది, 240. అందుకని ఆ మధ్యలో ఉన్నంతసేపు అసలు కదలనే కదలలేదు, మూమెంట్ లేదు. లాస్ట్ ఎప్పుడైతే 24,497 టచ్ అయిందో అక్కడి నుంచి చూడండి డైరెక్ట్గా ఎంత ఫాస్ట్గా పెరిగిపోయింది చూడండి. కరెక్ట్గా ఆ టైంలో మీకు HDFC bank, ICICI bank, Reliance ఇవన్నీ they started moving up. అవి ఎప్పుడైతే కదలడం మొదలుపెట్టాయో ఇండెక్స్ ఒక్కసారి ఊపందుకున్నట్టు పైకి వచ్చేసింది.
ఈరోజు జరిగింది, ఇది జరిగింది. Actual moment of Nifty, bank Nifty జరిగింది ఈరోజు ఓన్లీ 5 స్టాక్స్ వల్ల మాత్రమే జరిగింది, కానీ వీటికి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్కి సంబంధమే లేదు. ఎవడైనా చెప్తున్నా అంటే వాడి కర్మ, మనం ఏం చేయలేము. This what I just want to tell you. మీరు be wise and try to understand the basics. Nifty, bank Nifty సంబంధించిన ఈ డేటా మొత్తం నేను చెప్తున్నాను చూడండి. తర్వాత రేపు రిజల్ట్స్ ఐటీసీ, సన్ఫార్మా, గ్రాసిమ్, సిసిఐ ఇటువంటివి వచ్చాయి. రేపు మార్నింగ్ నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, మీరు try to watch into this. మన అంటే నేను ఓన్లీ ట్రెండ్ లెవెల్స్ పోస్ట్ చేస్తున్నాను. నేను మీకు ఐటీసీ ఒక లెవెల్ దగ్గర ఉంది, ఈ లెవెల్ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది అని చెప్పంటే మీరు అది వాచ్ చేయండి. ఆ లెవెల్ కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్తే మాత్రం దాని దగ్గరికి పోకండి, ఎందుకంటే రిజల్ట్స్ ఉన్న రోజు కొంచెం ఫాస్ట్గా పడే అవకాశం ఉంటుంది. అలానే దాని పైన ఉంటే మాత్రం దాని పొరపాటు షార్ట్ చేయకండి, ఎందుకంటే పైన కూడా అలానే పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని నేను స్పెసిఫిక్గా మీకు లెవెల్స్, టార్గెట్స్, డౌన్ సైడ్ లెవెల్స్కి ఎక్కడికి వెళ్తుందని ఇస్తుంటాను, దాన్ని వాచ్ చేసుకోండి. ఇంకా లాస్ట్ ఎఫ్ఐ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐ మీకు బయర్స్ సెల్లర్స్ ఈరోజు 5045 సెల్లర్స్, తర్వాత డిఐఎస్ మీకు 3715 బయర్స్ ఉన్నారు. నెట్ సెల్లింగ్ జరిగింది ఇండెక్స్ ఎక్స్చేంజ్లో 1330 క్రోర్స్ సెల్లింగ్ జరిగింది. ఇది జనరల్గా ఎఫ్ఐ డేటా సంబంధించింది. అసలు ఈ ఎఫ్ఐ డేటాకి మన మార్కెట్కి సంబంధం లేదు అని, మా NIFTY మూమెంట్కి, BANKNIFTY మూమెంట్కి, ఆప్షన్ మూమెంట్కి వీటికి సంబంధం లేదు అని చెప్పి నేను రెగ్యులర్గా మీకు చెప్తూ వస్తుంటాను. చెప్పేదానికి రీజన్ కూడా మళ్ళీ చెప్తున్నాను, వాటికి సంబంధం లేదు. మెయిన్ మనం కన్సిడర్ చేయాల్సింది FII movement of Nifty, sorry Nifty futures. వాళ్ళు ఎఫ్ఐఎస్ మనకన్నా నిజంగా చెప్పాలంటే ఎక్కువ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేస్తుంటారు. మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయాలంటే మన పాపం రీటైల్ ట్రేడర్స్ చాలామంది అదేదో తప్పు చేస్తున్నట్టు బాధపడిపోతుంటారు. అదేం లేదు, it's a good trading, కరెక్ట్గా మీరు కానీ ఎంట్రీ అయితే. కానీ వీళ్ళు మనకన్నా వెదవలు, ఈ ఎఫ్ఐఎస్ వీళ్ళు పెద్దళ్ళు, వాళ్ళు ఎక్కువ అవే చేస్తారు. మెయిన్ ఫ్యూచర్స్ ఆప్షన్స్ ఎక్కువే చేస్తారు. వాళ్ళు మెయిన్ కాన్సన్ట్రేట్ చేసి దాని మీద చేస్తారు. మీరు చూడండి, ఈరోజు ఎఫ్ఐఎస్ 15,105 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై చేస్తే 27,649 6 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ చేస్తున్నారు. అంటే నియర్ ఎఫ్ఐఎస్ సెల్లర్స్ ఉన్నారు, వాళ్ళ సెల్లింగ్ వచ్చి మీకు ఆల్మోస్ట్ 13,000 కాంట్రాక్ట్స్ ఎక్కువ ఉంది ఏది మనకి NIFTY ఫ్యూచర్స్లో. Same is the case with bank Nifty కూడా అంతే, వాళ్ళు 4,000 కాంట్రాక్ట్స్ బయింగ్ చేస్తున్నారు, 4,300 కాంట్రాక్ట్స్. వేరే సెల్లింగ్ చేసింది మీకు 9,386 కాంట్రాక్ట్స్ సెల్లింగ్ చేస్తున్నారు. సో వీళ్ళు మొత్తం సెల్లింగ్ చేస్తున్నారు. ఇండెక్స్ ఫ్యూచర్స్ మొత్తం 21,132 కాంట్రాక్ట్స్ సెల్లింగ్ బయింగ్ చేసి ఉంటే ఈరోజు సెల్లింగ్ 38,852 కాంట్రాక్ట్స్ సెల్లింగ్ చేస్తున్నారు వీళ్ళు ఎఫ్ఐఎస్. ఇప్పుడు క్వశ్చన్ ఏమొస్తుందంటే రేపు ఫ్రైడే వచ్చినప్పుడు వీళ్ళందరూ క్యారీ ఫార్వర్డ్ చేస్తారా, రోల్ ఓవర్ చేస్తారా అంటే ఎవరు చేయరు.
సో రేపు మినిమం బౌన్స్ బ్యాక్ are కవరింగ్గా జరిగే అవకాశం ఉంటుందంటే వీళ్ళు సెల్లింగ్లో ఉన్నారు కాబట్టి వీళ్ళైతే కవర్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని ఒకసారి దీన్ని చూసుకొని మీరు ఎలా ఉంటుందని ట్రేడ్ డెసిషన్స్ లెవెల్స్ని బేస్ చేసుకొని మాత్రమే ట్రేడ్ డెసిషన్ తీసుకోండి, ట్రేడ్ చేసుకోండి. So this is what I just want to say. So Nifty level మీరు వాచ్ చేయాల్సింది 24581 is the level to watch, 24501 is the level to watch, and up side మీరు 24709 and 24872, sorry 852, ఈ నాలుగు లెవెల్స్ పెట్టుకొని వాచ్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. You will certainly be benefited. So subscribe to us. Thank you. మీకు కానీ నచ్చినట్టు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోలో కొంచెం ఎక్కువ లెంగ్త్ ఉంది, ఎందుకంటే ఏదో చెప్పాలనిపించింది. ఎందుకంటే మార్కెట్ పడ్డప్పుడల్లా ఏదో కథలు చెప్తుంటారు చాలామంది, అవి నాకు చూపిస్తారు, నాకు ఇరిటేషన్ వస్తుంది అవి చూస్తే. ఎందుకంటే NIFTY మూమెంట్కి కనీసం ఏ స్టాక్స్ పనిచేస్తాయని కూడా బేసిక్స్ తెలియని వాళ్ళందరూ యూట్యూబర్స్ అయిపోయిందని వాళ్ళు స్టాక్ మార్కెట్ మీద దాన్ని కథలు చెప్తున్నారంటే I pity most of the investors అనుకుంటున్నాను. దానికి మనం ఏం చేయలేం. So subscribe to us.